మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఇరవై రెండు ఏతో పాటు ఇరవై ఐదు రకాల దస్త్రాలు తగలబడిన ఘటనలో వైసీపీ నేతలు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. విచారణలో పోలీసులు కీలక సమాచారం రాబట్టినట్లు తెలిసింది. మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజు బాషాపై కేసు నమోదు చేయడంతో ఐదేళ్లలో రెవెన్యూ అధికారుల అండతో భూ ఆక్రమణలకు పాల్పడిన నేతల్లో భయం మొదలైంది.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసు వైసీపీ నేతల చుట్టూ తిరుగుతోంది. ఘటన వెనుక కుట్రకోణాన్ని వెలుగులోకి తెచ్చేందుకు పోలీసులు, రెవెన్యూ శాఖ అధికారులు విచారణ ముమ్మరం చేశారు. దస్త్రాల దహనం ఘటనలో యాభై మూడు మంది అనుమానితులుగా గుర్తించి విచారణ చేపట్టారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో సిబ్బందితో పాటు బయటి వ్యక్తులు పదిహేను మందిని ఇప్పటి వరకు పోలీసులు విచారించారు. పోలీసులు విచారించిన వారిలో రెవెన్యూ సిబ్బందేతర వ్యక్తుల అందరూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు కావడం కీలకంగా మారింది. ఐదేళ్ల పాటు సాగిన భూబాగోతాలపై వినతి పత్రాల స్వీకరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టడంతో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల అక్రమాలపై బాధితులు ఏకరువు పెట్టారు. దస్త్రాల దహనం కేసు దర్యాప్తుపై ఏర్పాటు చేసిన రెవెన్యూ, పోలీసుల ప్రత్యేక బృందాలు సబ్ కలెక్టర్ కార్యాలయ ఉద్యోగులతో పాటు పలువురు అనుమానితుల్ని విచారించారు. ప్రధానంగా వైసీపీ నేతల ఇళ్లల్లో సోదాలు నిర్వహించడం, డీఎస్పీ కార్యాలయానికి పిలిపించి విచారించడం ద్వారా కీలక సమాచారాన్ని రాబట్టారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు జింకా చలపతి, బాబ్జాన్తో పాటు పలువురిని విచారించారు. పెద్దిరెడ్డి వ్యక్తిగత సహాయకుడు శశిధర్, తుకారాం పరారీలో ఉండగా వారి ఇళ్లల్లో సోదాలు చేశారు. పలు కీలక ఫైళ్లు స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించారు. కేసులో కీలకమైన వ్యక్తిగా భావిస్తున్న పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు Madhavareddy alias rice mill Madhavareddy పరారీలో ఉండడంతో అతని కోసం ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. ఇప్పటి వరకు వైసీపీ నేతలు, రెవెన్యూ ఉద్యోగుల్ని విచారించిన పోలీసులు భూముల క్రయ విక్రయాల్లో కీలకంగా వ్యవహరించే డాక్యుమెంట్ రైటర్లను కొంతమందిని విచారించనున్నట్లు తెలిసింది.